హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను నెల్లూరు జిల్లా ఇంజమూరు నుంచి మాట్లాడుతున్నాను మేడం.
మీ పేరు చెప్పండి.
టి శ్రీనివాసులు రెడ్డి.
ఓకే శ్రీనివాసులు గారు, ప్రకృతి వరం ప్రసాద్ గారు ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి శ్రీనివాసరెడ్డి గారు.
మాట్లాడండి.
చెప్పండి చెప్పండి.
నా పేరు శ్రీనివాసులు రెడ్డి మేడం.
చెప్పండి శ్రీనివాస్ గారు.
నా పేరు శ్రీనివాసులు రెడ్డి.
ఓకే అండి, మీరు టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టి మాట్లాడండి. ప్రసాద్ గారితో మాట్లాడుతున్నారు ఆయన.
సార్ నమస్తే ప్రసాద్ గారు.
నమస్తే అండి శ్రీనివాసరెడ్డి గారు, చెప్పండి.
నాకు మామూలుగా ఈ నడుములు కానించి ఈ భుజాల లోపు పెయిన్స్ ఏదో ఒక విధంగా పొద్దు ఎక్కడో ఎక్కడో పెయిన్స్ వస్తుంది సార్.
ఎంత వయసు మీకు?
నాకు 53 సార్.
ఏం పని చేస్తారు?
వ్యవసాయం సార్.
మీరు రోజు పొద్దున్నే రాగి జావ 3-4 గ్లాసులు తాగాల. రాగి జావ 4 గ్లాసులు రాగి జావ ఒక వారము, 4 గ్లాసులు సజ్జపిండితో జావ ఒక వారము.
Sir sir.
వారానికి ఓ రోజు నువ్వులు నూనె పూసుకొని ఎండలో ఉండండి. 2 రోజులు నువ్వుల లడ్డు, 2 రోజులు పల్లీల లడ్డు, 2 రోజులు కొబ్బరి లడ్డు. ఇవి మీరు తినే ఓపిక లేకపోతే నువ్వులు బెల్లం నోట్లో వేసుకోండి, నమలండి. లడ్డూనే అవసరం లే. పల్లీలు బెల్లం 2 రోజులు, నువ్వులు బెల్లం 2 రోజులు, కొబ్బరి బెల్లం 2 రోజులు. రైస్ తగ్గించి పొద్దున్నే పూట అరికెలు అంటారు, ఆరికెలు వాటితో అన్నం చేసుకొని వాటితో రవ్వతో ఉప్మా గిప్మా చేసుకొని తినండి. సాయంత్రం పూట జొన్న రొట్టెలు కానీ సజ్జ రొట్టెలు కానీ దేశీ బియ్యం కానీ తక్కువ తినండి. మధ్యాహ్నం ఆకలేస్తే ఫ్రూట్స్ తినండి, సాయంత్రం అర్లీగా తినండి. మధ్యాహ్నం ఫ్రూట్స్ ఎందుకు తినమంటామంటే మీకు ఆకలి కావాలా సాయంత్రం. మీరు మధ్యాహ్నం ఎక్కువ తింటే సాయంత్రం లేటుగా తింటారు. 6 గంటల లోపల మీ భోజనం ముగించండి. నీళ్లు మీ ఊర్లో నది ఏదన్నా ఉంటే, నది నీళ్లు ఉంటే ఆ నది నీళ్లు తాగేదానికి ప్రయత్నించండి, మీకు సరిపోతే. ఈ జాగ్రత్తలు తీసుకోండి. రీఫైండ్ ఆయిల్, చక్కెర, మైదా, నాన్ Vegetarian నిలిపేసి వారానికి ఓ రోజు నువ్వులను పూసుకొని మొత్తం బాడీకి ఎండలో 2 hours ఉండండి. D3 తక్కువైనా కాళ్ళని నొప్పులు పుడతాయి.
ఓకే అండి.